ఏంటి ఆదివారం కదా, మా అమ్మ వస్తుందండి, తలకాయ మాసం తీసుకురండి.
సరే.
ఏంటి బోన్స్ లేకుండా మెత్తగా తీసుకురండి.
ఏమమ్మా అంత డల్గా ఉన్నావు?
నా ఫోన్ పోయింది సార్.
ఫోన్ పోయిందా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమ్మా.
కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ ముందు నా స్కూటీ పోయింది.
ఫోను పోయింది, ఫోన్తో పాటు స్కూటీ కూడా పోయిందా? బాధపడకలే అక్క, ఆ దేవుడే ఉన్నాడులే.
నా కష్టాలు దేవుడికి చెప్పుకుందామని గుడికి వెళ్తే అక్కడ నా చెప్పులు పోయాయి.
ఏంటి మన తాళం కప్పు పోయింది అన్నారు కదా, నేను కొత్త తాళం కప్పు తెచ్చానండి.
చాలా రోజులకు మంచి పని చేసావే.
Thank you అండి, thank you.
అవును, తాళం కప్పిచ్చావు, తాళం చెవులేయి.
తాళం చెవులు షాపోడికి ఇచ్చేసానండి, ఒట్టి తాళం కప్పే తెచ్చాను.
బుర్ర తక్కువ దానా, ఆ తాళం లేకుండా ఈ తాళం కప్పు ఎందుకు పనికొస్తదే?
నన్ను బుర్ర తక్కువదని అంటారు కానీ మీకే బుర్ర లేదండి. మన తాళం కప్పు పోయింది కానీ తాళాలు బానే ఉన్నాయిగా.
చెల్లి.
ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.
హలో గూగుల్, నైల్ పాలిష్ చెరిగిపోకుండా అంట్లు ఎలా తోమాలి?
నీ భర్త చేత తోమించాలి.
ఏమ్మా, మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.